Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నాగమ్మకు అండగా అమ్మఒడి. ఐరాల మండలం మిట్టూరు పంచాయతీ గ్రామానికి చెందిన నాగమ్మ 75 సంవత్సరాలు, లేట్ రామకృష్ణారెడ్డి గారి భార్య. ఈమెను కొడుకు కొట్టి తరిమేశాడు, పెన్షన్ కూడా తీసుకుంటాడు అని పుత్రమద్ది గ్రామ పెద్దలైన బుజ్జిరెడ్డి, రవిశెట్టి, ప్రతాప్ శెట్టి గార్ల వద్ద మొరపెట్టుకోవడంతో వారు అమ్మఒడికి సమాచారం ఇవ్వగా వెంటనే అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు తన స్టాఫ్ హుస్సేన్, మురళి, జరీనా, లలిత గ్రామ పెద్దల సమక్షంలో అమ్మఒడికి తీసుకుని వచ్చారు. అమ్మఒడి సేవలను గ్రామస్తులు అభినందించారు.
ఇది కాదు.
ఎక్కుతావా పెద్దమ్మా? ఎక్కుతావా? ధైర్యం ఎక్కువగా ఉంది సార్.
హలో, అవునండి.
నవ్వొద్దురా.
హలో, మీరు ఇది ఇందాక చేసిన విజ్ఞానం సుమా. ఓకే, thank you sir. మీరేనా మాట్లాడేది? చెప్పండి సార్.
నువ్వు రామా,
పర్వాలేదా?
ఈ పక్క రా, ఈ పక్క.
4 రోజులు ఆమె సంరక్షించింది.
సరే, ఈ పక్క రా, ఈ పక్క వచ్చి.
అంగడి కూడా నీకే ఇచ్చేస్తాంలే, నాకు పోవచ్చు.
నాకు వద్దులేక.
నాకు పోయేదానిమ్మా.
ఓకే సార్, ఎక్కించండి, ఎక్కించండి.
చిత్తూరు దాకా.
రైట్. ఈ ఆ రాసిన ఆ విషయం అంతా డైరెక్ట్గా చెప్పే ఏం మీరు రండి.
కొన్ని సెకండ్ ఒక కట్టుకోరు.
మీరు ఆయన
భయంకరం ధూపు వస్తుంది.
నువ్వు కూడా రమ్మా.
नहीं, पकड़ पकड़ के पकड़ता हूँ, फोटो हम पकड़ता हूँ मिला कुछ.
రా, నువ్వు నిల్చుకో, ఈ పక్క రా, నిల్చుకో, నిల్చుకో నువ్వు కూడా.
సార్, మీరు కనిపించలే సార్.
బాటిల్ ఇచ్చింది.
ఫోటో తీయ ఫస్ట్.
తీస్తాను సార్.
రా, ఈ పక్క నిల్చుకో నువ్వు.
అందరూ ఉండాలి, అందరూ వస్తారు చూడు.
ఈమె
నాగమ్మ, వీరి భర్త రామకృష్ణారెడ్డి, మా పక్క గ్రామం ఐరాల మండలం మిట్టూరు పంచాయతీ మిట్టూరు గ్రామం. గత కొన్ని నెలలుగా మా గ్రామస్తులు ఎవరు కనిపించినా కానీ కొడుకులను చూసుకోవడం లేదు అని చెప్పడము, ఈమె స్వయంగా కాణిపాక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా వారిపైన ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఎన్ని చేసినా కానీ ఆమె సమస్యకి పరిష్కారం దొరకలేదు. గత 4 రోజులకు ముందు తనకున్న వస్తువుల్ని కొన్ని తీసుకొని అక్కడ కొడుకులన్నీ కూడా నిర్దాక్షిణ్యంగా కొడుకు అనే వ్యక్తి నన్ను కొడుతున్నాడు, ఇంక నేను అక్కడ ఉండలేను అని మా గ్రామానికి వచ్చి ఇక్కడ మా గ్రామస్తులందరి సమక్షంలో నన్ను ఎక్కడైనా ఆశ్రమంలో చేర్పించండి అని ఆమె కన్నీరు పెట్టుకుంటూ విన్నవించడం జరిగింది. ఆ సందర్భంలో అమ్మఒడి అంటే ఆశ్రమం అంటే జిల్లాలో ఎక్కడ గుర్తొచ్చేది అమ్మఒడి పేరే కాబట్టి ఆ విధంగా సేవలు అందిస్తున్న అమ్మఒడి ఆశ్రమ నిర్వాహకులకి మేము ఫోన్ ద్వారా ఈ విషయాన్ని తెలియజేయగా పద్మనాభ నాయుడు గారు ఈరోజు స్వయంగా మా గ్రామానికి రావడం, మా అందరి సమక్షంలో విచారించి ఈమె పరిస్థితిని కనుగొని వారి ఆశ్రమంలో ఈమెని తీసుకొని పోవడానికి సంసిద్ధులైనారు. వారికి మా గ్రామస్తులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలా పుణ్య కార్యక్రమాలు ఎన్నో చేస్తున్న పద్మనాభ నాయుడు గారి ఆధ్వర్యంలో వారి బృందము, వారి స్టాఫ్ కూడా అందరికి కూడా మేము ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము.